రేపు మా స్కూల్లో కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ ఉన్నాయి. మా టీచర్ ఏమో నన్ను డ్యాన్స్లో పెట్టింది. రేపు మా టీచర్ నన్ను గోప్ గోపిక డ్రెస్ వేసుకోరమ్మని కుండ కూడా పట్టుకురమ్మని. మా మమ్మీకి ఎట్లా చెప్పాలో ఏమో. సరే సరే మమ్మీ షాప్కి తీసుకుపోతా అంటే నేనే మంచిగా తీసుకుపోతా. మమ్మీ
ఓ జాను, ఏంది జాను, నీ పన్ను ఎప్పుడు ఊసిపోయిందే?
ఇది స్కూల్లో క్లాసులు ఊడిపోయింది మమ్మీ.
ఊడిపోయిందా? మా పన్నేదే?
మమ్మీ అమ్మమ్మ అన్నది పన్ను ఊసిపోతే మట్టిలో దాచిపెట్టమన్నది, అందుకే నేను మా స్కూల్ కాడ మట్టిలో దాచిపెట్టిన. మట్టిలో దాచిపెడితే పైసలు వస్తాయంట.
అవునా? మరి పైసలు వచ్చినప్పుడు నాకు కూడా కొన్ని తీసుకురా, సరేనా?
సరే ఇస్తాలే.
సరే పోయి ఫస్ట్ డ్రెస్ చేంజ్ చేసుకోపో, ముఖం కడుక్కోపోనాడు.
మమ్మీ రేపు మా స్కూల్లో సెలబ్రేషన్స్ ఉన్నాయి, అర్జెంట్గా నడు మనం షాప్ షాప్ పోదాం.
షాప్కా? ఏం షాప్కు? ఏం సెలబ్రేషన్స్? తుత్తు అనుకుంటే ఏం చెప్తున్నావే, చక్కగా చెప్పు.
మమ్మీ మండే కృష్ణాష్టమి ఉంది కదా, అందుకే రేపు మా స్కూల్లో సెలబ్రేషన్స్ చేస్తారు.
సెలబ్రేషన్స్ చేస్తురా? చేయని అయితే ఏంది?
గోపికమ్మ డాన్సులు ఉన్నా మమ్మీ, నన్ను టీచర్ పెట్టింది. రేపు నేను డ్రెస్ వేసుకోవాలి, బ్యాంగిల్స్ పెట్టుకోవాలి, అన్నీ వేసుకోవాలి. నన్ను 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 మనం షాప్కి పోదాం. నన్ను
అరే ఫస్ట్ అయితే ముఖం అయితే కడుక్కోపోవే, పోదాం కానీ.
తెలియదు నాకు ఇప్పుడే కావాలి. మళ్ళీ నేను ముఖ ముఖం కట్టుకొని వచ్చే లోపల ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేస్తా. ఏమొద్దు నాడు ఇప్పుడే పోదాం.
అబ్బా నీతోనైతే పెద్ద తలకాయ నొప్పే బాబు, ఏదైనా కావాలంటే ఇప్పుడే కావాలంటావు. నడు పోదాం నడు.
చేతులకు బ్యాంగిల్స్ కావాలి, పాపడి బిళ్ళ కావాలి, కమ్మలు కావాలి, అన్నీ కొన్ని. సరే నన్ను నన్ను నడిపోను మరి.
సరే నడు. అక్క లేదా అయ్యే మరి?
అక్క అక్క లేదు మమ్మీ, అక్క సిక్స్త్ క్లాస్కి పోయింది. అక్కకి ఏం సెలబ్రేషన్స్ ఉండవు, నాకే ఉంటాయి.
అవునా, సరేపా.
ఇగో మమ్మీ వీడు ఉన్నాయి కూడా కొనుక్కుందాం. మమ్మీ తీసుకో మమ్మీ.
ఏ గింత చిన్నది ఎందుకు బెట్ట, ఇక ఇక్కడ పెద్దది ఉంది చూడు, ఇక ఇది తీసుకుందాం.
మమ్మీ ఇది తీసుకో మమ్మీ, చేతికి వేసుకునేది.
జానవి ఏం చేస్తుందో ఏమో. ఏ జానవి ఏం చేస్తున్నావే? దా ఆడుకుందాం.
అమ్మో అది వచ్చింది. ఇప్పుడు నేను ఏమేమి అనుకున్నా అన్నీ. హనీ ఇక్కడ రావే.
అరే నువ్వే రావే, బయట ఆడుకుందాం.
అయితే ఆగు వస్తున్నా. అన్నీ చూపించి పూల పెడతా.
అరే ఏంది కవర్ పట్టుకొని వస్తున్నావు? స్కిప్పింగ్ తీసుకురా ఆడదాం.
స్కిప్పింగ్ తర్వాత నేను ఒకటి కొనుక్కొచ్చుకున్నా, నీకు నీకు చూపిస్తుందా?
ఏం కొనుక్కొచ్చుకున్నావే? దా తర్వాత ఏదో.
ఇగో.
ఏందే ఇవన్నీ? నువ్వు గోపికమ్మ డాన్స్లు ఉన్నావా?
అవునే, టీచర్ నన్ను సెలెక్ట్ చేసింది తెలుసా, నిన్ననే సెలెక్ట్ చేసింది.
నేను గిట ఉంటా అన్న, మా టీచరే ఎక్కువ అయిపోయారని ఏమొద్దన్నది.
ఇక చూడు నేను ఏమేమి కొన్నా. కుండ,
ఉందా? ఇదే కట్టనా?
సౌరం,
స్వరం వేసుకుంటా ఏ జానవి రేపు.
సౌరం వేసుకోవాలి కానీ జుట్టు పెద్దగా ఉండాలి కానీ.
ఇంకేమున్నా?
ఇది ఈడ పెట్టుకుంటారు.
అదా నన్ను ఇంకా ముక్కు పుడకలా
ఇగో జడ జడకి పెట్టుకుంటారు ఇట్లా.
కింద. అరే బాగున్నాయి జానవి నీ జడగంటలు.
మైదా రేపు పెట్టుకుంటా నేను. ఇక్కడ ఒక అంజలకు ఉంటుందిగా, ఆమెతో పెట్టించుకుంటా, మంచిగా నీట్గా పెడుతుంది అక్క.
మరి ఇప్పుడే పెట్టించుకోయే, రేపే కదా ప్రోగ్రామ్.
కళ్ళకి పెట్టుకుంటారు
అదేనరా
టిక్లీ గాజులు.
పింక్ కలర్ వేసుకుంటున్నావా డ్రెస్?
ఇది ఏందో ఏమో నాకు తెలియదు అబ్బా.
అబ్బాయి ఇవన్నీ చూసే నీ బి గోపికమ్మ డ్యాన్స్ ఉంటే మంచిగా ఉండు.
డాన్స్ లేకపోతే ఏంది వేసుకొని రాయమన్నది మీ టీచర్.
అరే జానవి డ్యాన్స్లో లేకపోతే ఇవన్నీ వేసుకుంటే మంచిగా ఉండదే.
బా డాన్స్ ఉన్నా వేసుకొని రావాలా, ఉట్టి ఉన్న అడుగులు వేసుకొని రావచ్చు మా టీచర్ చెప్పింది.
సరేలే చూద్దాం. అరే జాను రేపు ఇది పట్టుకొని టిక్కు టిక్కు నడుసా కాదే నువ్వు?
అట్లా కాదే, ఇగో ఇట్లా పట్టుకొని ఇట్లా ఇట్లా నడవాలి.
అవునా? అయ్యో ఇలా దూదేయాలే, దూదేయలేవా?
అరే మా మమ్మీకి చెప్పింది, ఇప్పుడు కుడకెందుకు పోయింది తీసుకొస్తా అని చెప్పింది.
అవునా? అరే జానవి నీ కుండ అద్దాలతోటి ఇట్లా పువ్వులతోటి గంటలతోటి మంచిగా ఉందే జానవి.
అరే నేనే సెలెక్ట్ చేసింది తెలుసా, అట్లుంటుంది మనం మన జానకి సెలెక్ట్ కంటే.
ఏంది నత్తి నత్తి మాట్లాడుతున్నావు? అప్పటి నుంచి చూస్తున్నా.
అవును, ఇగో ఈ పన్ను పోయినప్పటి నుంచి అప్పటి నుంచి నత్తి నత్తి వస్తుంది.
పన్ను పోయిందా? అవునే జానవి నీకు తొరి పండ్లు వచ్చినాయి.
అవునే తొరి పండ్లు వచ్చినాయి, ఎప్పుడు వస్తుందో ఏమో ఈ పన్ను.
ఇంతకీ జానవి పన్ను ఏం చేసినావే? గుంతలవి దాపెట్టినావా?
ఏ స్కూల్ కాడ పెట్టినా తెలుసా, రేపు పొద్దుగాల పైసలు అయితే అవి.
ఓ పిచ్చిదన్న స్కూల్లో పెడతారాయే, ఇంటికాడ పెట్టాలే.
ఏమో నేను పెట్టినా ఎవరైనా ఎత్తుకోతారంటారా పైసలు?
మరి ఉంచుతారే, పైసలు కనబడితే ఎవరైనా ఎత్తుకోతారు, మంచిగా అవుతుంది నీకు.
సరే సరే, ఇవన్నీ లోపల పెట్టు, మళ్ళీ మా అమ్మ వచ్చిందంటే తిడుతుంది. దీనిలో పెట్టు.
అరే స్కిప్పింగ్ తీసుకురా, స్కిప్పింగ్ ఆడదాం.
సరే సరే, ఫస్ట్గా ఫస్ట్గా పెట్టేసాయి, మళ్ళీ మా అమ్మ వస్తుంది.
ఏంది జాహ్నవి, ఎప్పుడు లేని పొద్దున్న డ్రెస్ రెడీ అవుతున్నావు?
ఇవాళ అమ్మ మా స్కూల్లో మాకు కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ ఉన్నాయి, అందుకే వేసుకున్నా.
డాన్స్లు ఉన్నావా నువ్వు?
నువ్వు నేను గోపికమ్మ డాన్సులు ఉన్నా.
తొరిపల్లి వేసుకొని ఏం డాన్స్ ఆడుతావో ఏమో జాహ్నవి నువ్వు.
కుళ్ళే కుళ్ళు, నీకు సెలబ్రేషన్స్ చేయమని కుళ్ళు.
మేము నీ లెక్క టైం వేస్ట్ చేయం, మేము మంచిగా చదువుకుంటాం.
అబ్బో వచ్చింది అమ్మాయి చదువులో తల్లి.
ఎఫ్ఏ వన్లో నీకన్నా నాకే ఎక్కువ మార్క్స్ వచ్చినాయే,
ఎఫ్ టూలో చూడు, నేను ఇక్కడ ఎక్కువ మార్క్స్ తెచ్చుకుంటా.
చూద్దాంలే.
ఏంది నువ్వు చూసేది? మంచి ఫోటోస్ వస్తుంటే మధ్యలో డిస్టర్బ్ చేసింది. నేను నేనే అందరికన్నా మంచి రెడీ కావాలి.